Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha యూట్యూబ్ Channel వీక్షకులందరికీ నమస్కారం. నేటి బాలలే రేపటి భావి భారత ఉత్తమ పౌరులు అనే ఒక నానుడి. పిల్లల భవిష్యత్తుని చక్కగా తీర్చిదిద్దడానికి ప్రథమ గురువులైన తల్లిదండ్రుల పాత్ర ఎంతో కీలకం. తల్లిదండ్రులందరూ తమ పిల్లలు విద్యావంతులు, గుణవంతులు కావాలని, ఉన్నత వ్యక్తిత్వంతో విలసిల్లాలని, ఉత్తమమైన పౌరులుగా బాసిల్లాలని భావిస్తారు. కానీ అందుకోసం తమ బాధ్యతను ఎంతవరకు నెరవేరుస్తున్నారన్న విషయాన్ని చాలామంది తల్లిదండ్రులు ఆత్మావలోకనం చేసుకోలేని పరిస్థితి నేడు కనిపిస్తూ ఉంది. నిండుగా ప్రవహించే నదికి రెండు వైపులా సరైన గట్లు లేకపోతే ఏమవుతుందో మనందరికీ తెలిసిందే. అంతటా బీభత్సమే, భయానక పరిస్థితులే. అదేవిధంగా గలగల పారే నది లాంటి హుషారైన చిన్నారులకి ఆ నదీ తీరాల్లాంటి తల్లిదండ్రుల సంరక్షణ, మార్గదర్శనం లేకపోతే వారు ఇంటా బయట కూడా ప్రమాదకరమైన పరిస్థితులను సృష్టిస్తారు. భవిష్యత్తులో భయానకమైనటువంటి వాతావరణానికి కారణమవుతారు. మాతా శత్రు పితా వైరి ఏన బాలో నపాటితః సభా మధ్యే నశోభంతి హంస మధ్యే బకోయదా. పిల్లల్ని సన్మార్గంలో నడిపించని తల్లిదండ్రులు తమ బిడ్డలకి శత్రు సమానులవుతారు. సన్మార్గంలో నడవని పిల్లలు హంసల మధ్య కొంగల శోభ లేకుండా నిస్తేజితులై ఉండాల్సి వస్తుంది అని సుభాషితం హెచ్చరిస్తూ ఉంది. ప్రతి తల్లి తండ్రి కూడా తమ పిల్లల సంరక్షణ పట్ల ఎంతో శ్రద్ధ వహించాలి. వారు ఎలాంటి చెడు అలవాట్లకు బానిసలు కాకుండా చూసుకోవాలి. అందుకు వారు ఎన్నో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక మొక్క పెరిగి చెట్టై పండ్లను ఇవ్వాలంటే ఆ మొక్కకు తగినంత గాలి, నీరు, వెలుతురు లభించేలా చేస్తూ దాని సంరక్షణ భారాన్ని వహించాల్సి ఉంటుంది. అదేవిధంగా పిల్లలు మంచి సంస్కారవంతులుగా, సద్గుణవంతులుగా మారాలంటే తల్లిదండ్రులు వారికి అనుకూలమైన వాతావరణాన్ని కల్పించాలి. పిల్లలకు సద్విషయాల పట్ల ఆసక్తి పెరిగేలాగా చూడాలి. స్ఫూర్తినందించే మహాత్ముల జీవితాలని పిల్లలకి పరిచయం చేయాలి. మంచి పుస్తకాలను చదివేలాగా వారిని ప్రోత్సహించాలి. పిల్లలు సన్మార్గంలో పయనించేలా ఎలాంటి ప్రయత్నం చేయకుండా వారు హఠాత్తుగా మంచివారిగా మారిపోవాలనుకోవడం అత్యాశ అవుతుంది. అందుకని పిల్లల పెంపకంలో తల్లిదండ్రుల బాధ్యత ఎంతో కీలకం. పిల్లల లోపాలని ప్రాథమిక దశలోనే గుర్తించి వాటిని సరిదిద్దడానికి ఎప్పుడూ ప్రయత్నించాలి. పిల్లలు ఒకవేళ తప్పుడు పనులు చేస్తే వారించాలే గాని ప్రోత్సహించకూడదు. పిల్లలలో సృజనాత్మకత, శక్తి సామర్థ్యాలు అపారంగా ఉంటాయి. వారి శక్తి సామర్థ్యాలకు అనుగుణంగా ఏం చేసినా కూడా తల్లిదండ్రులు వారిని ప్రశంసిస్తూ బాగా చేసావు, ఇంకా బాగా చేయగలవు అని ప్రోత్సహించాలి. ఆ ప్రశంసల జల్లులే వారిలో ఆత్మవిశ్వాసాన్ని అంకురింపజేస్తాయి, వారి ప్రగతికి బంగారు బాటలు వేస్తాయి. థామస్ అల్వా ఎడిసన్ గారి గురించి తెలియని వారే ఉండరంటే అతిశయోక్తి కాదు. సుమారు 2000 పరిశోధనలకు గాను ప్రపంచ పేటెంట్ను సాధించిన గొప్ప శాస్త్రవేత్త ఆయన. అయితే బాల్యంలో ఆయన ఒక మొద్దబ్బాయిలాగా ఉండేవాడు. పాఠశాలలో చదవడానికి ఏమాత్రం అర్హత లేదని నిర్ణయించి ప్రధానోపాధ్యాయురాలు ఎడిసన్కు ఒక ఉత్తరం ఇచ్చి తన తల్లికి ఇమ్మని చెప్పి పంపించేశారు. ఎడిసన్ ఆ ఉత్తరాన్ని తల్లి చేతికి ఇచ్చినప్పుడు ఉత్తరాన్ని చదివిన తల్లి ఎడిసన్తో ఇలా అంది, నువ్వు చాలా తెలివైన వాడివంట బాబు, నువ్వు ఇంట్లోనే ఉండి చదువుకోవచ్చని మీ టీచర్ అమ్మ చెప్పింది, కాబట్టి ఈ రోజు నుంచి ఇంట్లోనే ఉండు అని చెప్పి తల్లి ఇంట్లోనే అతనికి పాఠాలు నేర్పడం, గ్రంథాలయానికి తీసుకెళ్లడం చేస్తూ వచ్చింది. కొన్నాళ్ల తర్వాత ఎడిసన్ని ఒక శాస్త్రవేత్త దగ్గర కూడా శిక్షణ కోసం చేర్పించింది. అలా తల్లి తన బిడ్డ పట్ల తీసుకున్న శ్రద్ధ కారణంగా తదనంతర కాలంలో ఆయనకు గొప్ప శాస్త్రవేత్తగా మారాడు. ఎడిసన్ పెద్దయ్యాక ఒకరోజు పుస్తకాలను సర్దుతూ ఉండగా ఒక ఉత్తరం ఆయన కంటపడింది. ఆ ఉత్తరం తన చిన్నప్పుడు తన టీచర్ అమ్మ తల్లికి ఇమ్మనిచ్చింది. ఆ ఉత్తరంలో ఏముందంటే, మీ అబ్బాయికి మందబుద్ధి, ఈ పాఠశాలలో చదవడానికి ఏమాత్రం అర్హుడు కాడు, అందువల్ల రేపటి నుంచి పాఠశాలకు పంపించకుండా మీ ఇంట్లోనే ఉంచుకోండి అని రాసింది. ఆ ఉత్తరాన్ని చదివిన ఎడిసన్ తల్లికి తన పట్ల ఉన్న అపార నమ్మకాన్ని తలుచుకుంటూ కన్నీళ్లు కార్చాడు. తన మనసులోనే తల్లికి కృతజ్ఞతలు తెలుపుకున్నాడు. అందుకనే swami vivekananda మహారాజ్ తల్లిదండ్రులకు మార్గనిర్దేశనం చేస్తూ ఇలా అంటారు, పిల్లల్ని మీరు అసమర్థులు, మూర్ఖులు, ఎందుకు పనికిరారని ఎప్పుడు అనకండి. అలా అని అంటే వారు నిజంగానే ఎందుకు పనికిరాని వారుగా మారిపోతారు. ఒక సింహంలా మారడానికి అవకాశం ఇవ్వకపోతే వారు నక్కలాగా మారిపోతారు. పిల్లల తప్పుల్ని ఎత్తి చూపడం కాకుండా ఆ తప్పుల నుండి బయటపడే మార్గాన్ని వారికి సూచించాలి. అలా మంచి మాటలతో వారిని ప్రోత్సహిస్తే వారు తప్పకుండా పురోగతిని సాధిస్తారు అంటారు ఆయన. ప్రతి వ్యక్తి జీవితంలో సత్శీలం అనేది ఒక చెట్టు అయితే ఖ్యాతి దాని నీడలాంటిది. మనమంతా కూడా నీడలాంటి ఖ్యాతికి మాత్రమే ప్రాధాన్యమిస్తూ చెట్టు లాంటి సత్శీలాన్ని విస్మరిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ విషయంలో తగిన జాగ్రత్త వహించి ప్రతి తల్లి తండ్రి కూడా తమ పిల్లల్ని విద్యావంతులుగా చేయడంతో పాటుగా సంస్కారవంతులుగా తీర్చిదిద్దడం ఎంతైనా అవసరం. అది వారి ప్రథమ కర్తవ్యం కూడా. ఆ భగవంతుడి సృష్టిలో పరమ పవిత్రతకు ప్రతిరూపాలు చిన్నారులు. వారి ఆలనా పాలనా బాధ్యతే కాదు, అది ఒక నిరంతర సాధన కూడా అన్న సంగతిని తల్లిదండ్రులు గుర్తించాలి. పిల్లలను చిన్నప్పటి నుండి సన్మార్గంలో నడిపిస్తూ సద్గుణవంతులుగా తీర్చిదిద్దడానికి ప్రత్యేకమైన శ్రద్ధ వహించాలి. అప్పుడే పిల్లల భవితకు బంగారు బాటలు వేసిన వారవుతారు. ఈ సమాజానికి గొప్ప సద్గుణవంతుల్ని అందించిన వారవుతారు.